ఏపీ రాష్ట్రంలోని గుంటూరు జిల్లాపై తెలుగు డాట్ న్యూస్ సమగ్ర సమాచారం. గుంటూరులో పాతరాతి యుగం నాటి మానవుడు నివాసం ఉన్నాడనటానికి ఆధారాలు ఉన్నాయని తెలుస్తోంది. ఈ క్రమంలోనే రాతి యుగపు నాటి పనిముట్లు జిల్లాలో లభ్యమయ్యాయట. సామాన్య శకం పూర్వం రెండవ శతాబ్దం నుంచి సామాన్య శకం మూడవ శతాబ్దం వరకు జిల్లా శాతవాహనుల సామ్రాజ్యంలో భాగంగా ఉంది. సామాన్య శకం ఎనిమిదవ శతాబ్దం నుంచి పన్నెండవ శతాబ్దం వరకు ధరణికోట రాజధానిగా కోట వంశస్థులు పాలన చేశారు. ఆ తర్వాత పదహారవ శతాబ్దం చివరి దశలో యూరప్ దేశస్థులు రావడంతో నగరానికి జాతీయ, అంతర్జాతీయ గుర్తింపు లభించింది. నిజాం హైదర్ అలీ పరిపాలన అనంతరం పదిహేడు వందల ఎనభై ఎనిమిదిలో బ్రిటిష్ వారి అధీనంలోకి వెళ్ళింది. మద్రాసు ప్రెసిడెన్సీలో గుంటూరు భాగమైంది. తర్వాత పదిహేడు వందల తొంభై నాలుగులో పద్నాలుగు తాలూకాలతో జిల్లాగా ఆవిర్భవించింది. పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో జిల్లాలు మచిలీపట్నం, రాజమండ్రి జిల్లాలతో విలీనం చేసి కృష్ణా గోదావరి జిల్లాగా మార్చారు. పద్దెనిమిది వందల అరవై ఆరులో గుంటూరు పురపాలక సంఘం ఏర్పడింది. ఇది రాష్ట్రంలో ఉన్న అతి పురాతన పురపాలక సంఘాలలో ఒకటని చెప్పుకోవచ్చు. పంతొమ్మిది వందల నాలుగులో గుంటూరు, తెనాలి, పల్నాడు, బాపట్ల, సత్తెనపల్లి, వినుకొండ మరియు నరసరావుపేట తాలూకాలను వేరు చేసి మళ్లీ జిల్లాగా ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశానికి స్వాతంత్రం వచ్చిన సమయంలో మద్రాసు రాష్ట్రంలోని తెలుగు మాట్లాడే జిల్లాలు ప్రత్యేక రాష్ట్రం కావాలని డిమాండ్ చేశాయి. దీంతో పంతొమ్మిది వందల యాభై మూడులో పదకొండు జిల్లాలతో ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటైంది. ఈ క్రమంలోనే పంతొమ్మిది వందల డెబ్బై ఫిబ్రవరిలో ప్రకాశం జిల్లా ఏర్పాటు చేసినప్పుడు మళ్లీ మార్పులు జరిగాయి. ఆ తర్వాత కొత్తగా ఏర్పడిన పల్నాడు, బాపట్ల జిల్లాల కోసం జిల్లాను చీల్చడంతో విస్తీర్ణం రెండు వేల నాలుగు వందల నలభై మూడు చదరపు కిలోమీటర్లకు తగ్గింది. గుంటూరు జిల్లాకు తూర్పున ఎన్టీఆర్, కృష్ణా జిల్లాలు, పశ్చిమాన బాపట్ల, పల్నాడు జిల్లాలు, ఉత్తరాన పల్నాడు జిల్లాలు సరిహద్దులుగా ఉన్నాయి. జిల్లా జనాభా ఇరవై లక్షల తొంభై ఒక వేల డెబ్బై ఐదు కాగా వీరిలో యాభై ఒకటి పాయింట్ రెండు తొమ్మిది శాతం మంది ప్రజలు పట్టణ ప్రాంతాల్లో నివాసం ఉంటున్నారు. జనాభాలో షెడ్యూల్డ్ కులాలు ఇరవై పాయింట్ ఒకటి ఏడు శాతం, షెడ్యూల్డ్ తెగలు మూడు పాయింట్ మూడు సున్నా శాతం ఉన్నారు. జిల్లాలో రెవెన్యూ డివిజన్లుగా గుంటూరు, తెనాలి ఉండగా వీటిని పద్దెనిమిది మండలాలుగా ఉపవిభజన చేశారు. అవి గుంటూరు వెస్ట్, మేడికొండూరు, పెదనందిపాడు, పెదకాకాని, గుంటూరు తూర్పు, ఫిరంగిపురం, ప్రత్తిపాడు, తాడికొండ, తుళ్ళూరు, వట్టిచెరుకూరు, చేబ్రోలు, దుగ్గిరాల, కొల్లిపర, కాకుమాను, మంగళగిరి, పొన్నూరు, తాడేపల్లి, తెనాలి. గుంటూరుతో పాటు తెనాలి పారిశ్రామిక వాడలుగా పేరుగాంచాయి. అలాగే జిల్లాలో పత్తి మిల్లులు, పాల పరిశ్రమలతో పాటు నార మిల్లులు, ఇతర చిన్న తరహా పరిశ్రమలు ఉన్నాయి. దాంతోపాటు జిల్లాలో వ్యవసాయం ప్రధాన ఆర్థిక వనరని చెప్పుకోవచ్చు.
వరి, మొక్కజొన్న, మినుములు, కందులు, పత్తి, మిరప, పసుపు మరియు పొగాకు పంటలను ఎక్కువగా సాగు చేస్తారు. ప్రకాశం బ్యారేజీ, నాగార్జున సాగర్ ప్రాజెక్టులతో పాటు గుంటూరు బ్రాంచ్ కాలువ ద్వారా వేల ఎకరాల ఆయకట్టు సాగవుతోంది. ఈ క్రమంలో గుంటూరు, తెనాలి, దుగ్గిరాల, మంగళగిరి, తాడికొండలలో వ్యవసాయ మార్కెట్ యార్డులు ఉన్నాయి. అలాగే మిర్చి, శీతల గిడ్డంగులు ఎక్కువగా ఉన్న ప్రదేశాల్లో గుంటూరు ఒకటి. గుంటూరు జిల్లాలో విద్యను అందించేందుకు ప్రభుత్వ మరియు ప్రైవేట్ రంగాలకు చెందిన పలు విద్యా సంస్థలు ఉన్నాయి. జిల్లాలో గుంటూరు లోక్సభ నియోజకవర్గం ఉంది. అలాగే తాడికొండ, పొన్నూరు, మంగళగిరి, తెనాలి, ప్రత్తిపాడు, గుంటూరు తూర్పు, గుంటూరు వెస్ట్ శాసనసభ నియోజకవర్గాలుగా ఉన్నాయి. అదేవిధంగా ఇదివరకు కాంగ్రెస్, కమ్యూనిస్ట్ పార్టీలకు కంచుకోటగా ఉన్న జిల్లాలో ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీలు ప్రధాన పార్టీలుగా రాణిస్తున్నాయి. సినీ నటులు కృష్ణ, జమున, సావిత్రి, శారద, సుమలత మరియు పోసాని కృష్ణమురళి, చిత్ర నిర్మాత ఆలూరి చక్రపాణి, మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్, క్రికెటర్ అంబటి రాయుడు జిల్లాకు చెందిన ప్రముఖులు. జిల్లాలో ప్రసిద్ధ ఆలయాలతో పాటు పలు పర్యాటక ప్రాంతాలు ఉన్నాయి. బృందావన్ గార్డెన్స్లోని వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, ఇస్కాన్ టెంపుల్ ఆధ్యాత్మిక ప్రాంతాలుగా విరాజిల్లుతున్నాయి. అలాగే నగరంలో ఉద్యానవనాలు, ప్రదర్శనశాలలతో పాటు జిన్నా టవర్, అన్నమయ్య గ్రంథాలయం, ఉప్పలపాడు పక్షి రక్షిత ప్రాంతం, కొండవీడుకోట పర్యాటక ప్రాంతాలుగా ఉన్నాయి. గుంటూరు జిల్లా అభివృద్ధి పదంలో మరింత ముందుకు దూసుకెళ్లాలని Telugu.News అభిలాషిస్తోంది.